Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హలో అండి, ఇక్కడ చూసారా, మా వారు మామిడికాయలు కొట్టించుకొచ్చి తుడుస్తున్నారు. నేనేమో వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను అనమాట. ఇద్దరం కూడా పచ్చడికి ప్రిపేర్ చేసుకుంటున్నాము.
యుఎస్.
పంపించాలని చెప్పి అడిగారండి, అందుకోసమని పెడుతున్నాము. మీరు కూడా కావాలంటే లిమిటెడ్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి.
నేను ఈరోజు పక్కా కొలతలతోటి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పెట్టుకునే విధంగా ఆవకాయ పెట్టడం చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీ, కొలతలతో చూపిస్తున్నాను. మనము ఏదో ఒక గిన్నె తీసుకోవాలి. ఇది కానీ ఇది కానీ మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది. దాంతో మనకి 5 ముక్కలు అవ్వాలి. అర్థమైంది కదా? 5 గిన్నెల ముక్కలు అవ్వాలి. మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి. నేను ఇగో ఇది పొడవుగా ఉంది, లేదంటే ఇది బౌల్, చూసారు కదా. ఏదన్నా కానీ 5 అవ్వాలి. చూద్దాం.
చాలామంది వైశాఖ మాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత కానీ లేదా అమావాస్య వెళ్ళిన తర్వాత కానీ పెట్టుకుంటారండి. కొంతమంది టైం కుదరక కూడా లేటుగా పెట్టుకుంటారు. లాస్ట్ ఇయర్ నేను ఎవరో అడిగారని చెప్పి నేను జూన్లో పెట్టించానండి. జూన్లో కూడా పెట్టుకుంటారు, దొరికితే కాయ దొరికితే తప్పేం లేదు. 1, 2, 3, 4, 5.
ముందేం చేద్దామంటే ముక్కలు బిగవడానికి మనం అన్నీ కొలుచుకునేలోపు ఇందులో నూనె పోసేద్దాం. చూసారు కదా, ఏస్ బ్రాండ్ పప్పు నూనె అనమాట. నేను పప్పు నూనె వాడతానండి. ఆల్మోస్ట్ సగం పోసేసాను.
చేద్దామంటే అన్నీ తలో 2 గిన్నెలు తీసుకోవాలి. నేను 3 మ్యాంగోస్ కారం కొంచెం కారం తక్కువగా ఉంటుందని చెప్పి నేను ఆశీర్వాద్ కారం కూడా వేస్తానండి. సగం ఇది సగం అది వేస్తాను. సగం ఆశీర్వాద్ కారం, సగం 3 మ్యాంగోస్ కారం. చూసారు కదా, నిండుగా పోసాను. ఇది పచ్చళ్ళు ఉప్పేనండి. చూసారు కదా, ఇది కూడా 3 మ్యాంగోసే. మనం ఇప్పుడు 3/4 వేసుకున్నానండి. 3/4 కప్.
ఉప్పు వేసుకోవాలి.
మామూలుగా మా కొలత అయితే అన్నీ కలిపిన గుండ ఒక గిన్నె అయితే గిన్నెన్నర ముక్కలు వేస్తామండి. అది కొలత యాక్చువల్గా. కాకపోతే మీలాంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని కొలతలతో చూపిస్తున్నాను. చిన్నగా కొంచెమైనా పెట్టుకోవచ్చు కదా, అందుకని ఇదిగోండి మేమైతే ఇలాగే పెట్టుకుంటామండి.
ఇప్పుడు చారెడు మెంతులు, అలాగే పసుపు. పసుపు వేయడం మర్చిపోకండి. ఫస్ట్ థింగ్ శుభం, రెండోది ఏంటంటే ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ డబ్బాలో మనం కలిపింది వేసుకుంటాం కాబట్టి కొంచెం నూనె పోసుకోవాలి.
అండి. మనము మామూలుగా పచ్చడి కలుపుకోవడం చాలా చాలా ఈజీ అండి. ఈ వీడియో తీస్తూ చేయడం ఉంది చూసారా, చాలా టైం టేకింగ్ ప్రాసెస్, కష్టం కూడాను. మా కష్టాన్ని మాత్రం మీరు గుర్తించట్లేదు, ఒక లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ 3 గుండెలు వేసుకున్నాం కదండి, ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పు మనము ఆడించింది కాదు కదా, కొన్నది కదా, కొంచెం ఉండలు ఉండలు ఉంటాయి అక్కడక్కడ. అందువల్ల ఉండలు లేకుండా ఆవపిండి కానీ ఏదైనా సరే ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి.
ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో నూనె పోసుకున్నాం కదా,
మీరైనా అంతే, జాడీలో పెట్టుకున్న, సీసాలో పెట్టుకున్న, డబ్బాలో పెట్టుకున్న ఖచ్చితంగా అడుగున కొంచెం నూనె వేసి పెట్టండి. అలాగే ఆవకాయ అంతా కలిపి డబ్బాలో పెట్టిన తర్వాత కూడా పైనుంచి కూడా ఖచ్చితంగా నూనె పోయాలి, అప్పుడే రుచి బాగుంటుంది.
మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్.
మహా తక్కువైతే కొద్దిగా నూనె కానీ లేదా ఉప్పు కానీ తక్కువ అవుతుంది, అంతే అండి. రుచి చూసి
కావాలంటే మూడో రోజు కలుపుకోవచ్చు. ఇంత లేటుగా చూపిస్తున్నారేంటి ఆవకాయ అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ పెట్టేసుకున్నానండి. ఎవరో అడిగారు, చెప్పాను కదా చేసి అమ్ముతానని చెప్పాను కదా, అడిగారనమాట. యుఎస్ పంపిస్తున్నారు.
కడుపుతోటి ఉందిటండి వాళ్ళ అమ్మాయి. జూన్లో ఎప్పుడో డెలివరీ అవుతుంది. సో
ఈ లోపల 2-3 సార్లు కాస్త కొత్త ఆవకాయ క్రేవింగ్స్ ఉంటాయి కదా, తింటుందని పంపిస్తున్నారు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కలుపుకుందాం. వెల్లుల్లిపాయ ఆవకాయ కూడా అడిగారు కొంచెం, అందుకోసం అని చెప్పి వెల్లుల్లిపాయలు కూడా కలుపుకుందాము. మేము మొదటి రోజే కలిపేస్తామండి వెల్లుల్లిపాయలు, బాగా ఊరుతాయని చెప్పి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ తొందరగా అంటుకుంటుందని మొదటి రోజు. పూర్వం అయితే మూడో రోజు కలిపేవాళ్ళము. అందుకు లేట్ అవుతోంది ఊరడానికని ఈ మధ్య ఏం చేస్తున్నా అంటే మొదటి రోజే కలిపేస్తున్నాం మేము వెల్లుల్లిపాయలు. యాక్చువల్గా పిండిలో కలిపేయాలి, మర్చిపోయాను. మీరు కలుపుకోవాలనుకుంటే మాత్రం ముక్కలతో పాటు కలిపేసేసి అందులో వేసేసుకోండి. పైనుంచి వేసాను నేను, మర్చిపోయాను నేను అది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కలుపుకోవాలనుకుంటే మాత్రం పిండిలో కలిపేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత మొత్తం కలిపేసుకున్న తర్వాత బేసిన్లో మనము ముక్కలు నానబెట్టుకున్న నూనె ఉంది కదండి, అది శుభ్రంగా మనం ఏం చేయాలంటే మిగిలిన అడుగున ఇంకా కొద్దిగా పళ్ళెంలో పిండి మిగిలింది అందులో వేసి కలిపేసేసి ఆ నూనెని పోసేసుకుంటే ఏమవుతుందంటే చక్కగా పిండి కూడా ముద్దలా ఉంటుంది, మనకి చాలా బాగా ఊరుతుందన్నమాట. చూసారు కదా, ఈ వెల్లుల్లిపాయ ఆవకాయ దాంట్లో వేసేసాను కొంచెం. అలాగే కొంచెం పిండి మిగిలితే అందులో కలిపేసేసి పిండి ముద్ద వేసేస్తున్నాను అనమాట పైనుంచి. అర ప్యాకెట్టు ముక్కలు తడపడానికి పోసాను. ఆ తర్వాత మిగిలిన నూనె పైన పోసాను. మనం మూడో రోజు చూసుకుని ఊట వచ్చిన దాన్ని బట్టి మనం పోసుకోవాలి నూనె. అది ఊటను బట్టి పోసుకోవాలండి, లేకపోతే చారులో అయిపోతుంది. కొన్ని కొన్ని పులుపు బాగా ఉండి కాయలు ఊట బాగా వస్తుందన్నమాట, లేకపోతే చారులో అయిపోతుందన్నమాట. చూసి పోసుకోవాలి. మూడో రోజు తిరగ కలిపిన రోజు చూసుకుందాం.
ఆవకాయ తిరగ కలుపుదామండి.
ఊటైతే బాగానే వచ్చిందండి. చూద్దాం, మొత్తం అంతా తీసేసి బేసిన్లోకి తీసుకున్నాక మీకు చూపిస్తాను. అయినా చూశారు కదా, మీకు డబ్బాలో కనపడుతోంది కదా ఊట, చాలా బాగా వచ్చింది. కాయ మంచి పులుపు ఉన్నట్టుంది, పులుపు ఉంది. ఊట బాగానే వచ్చిందండి. అయినా కూడా చూసి పోసుకోవాలి నూనె. ఏమాత్రం నూనె తక్కువైనా ఉప్పు తక్కువైనా కూడా పచ్చళ్ళు పాడైపోతాయి, మీకు తెలియందేం కాదు. చూశారు కదా, నేను మొత్తం బేసిన్లోకి వేసేసుకున్నాను.
మొత్తం అంతా తీసేసుకున్నాను. ఊట అయితే బాగానే వచ్చిందండి, కానీ నూనె సరిపోదు. ఉప్పు చూద్దామండి. ఉప్పు అయితే సరిపోయిందండి. నిన్న కేజీన్నర పోసాం కదా.
వెల్లుల్లిపాయల వాసన గుమాయించేస్తుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. మీకు ఎంతమందికి ఇష్టం వెల్లుల్లిపాయలు వేసిన ఆవకాయ? మాకైతే చాలా ఇష్టం అండి. కాకపోతే లిమిటెడ్గానే తింటాము, వేడి చేస్తుందని. దీన్ని కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం ముక్కలు కలుపుకుంటూ వేసాం కాబట్టి ఎక్కడైనా ఉప్పు కారాలు సరిగ్గా కలవకపోతే కనుక ఈ టైంలో టేస్ట్ చూసుకుని కలుపుకోవాలి, సెట్ చేసుకోవాలి. అందువల్ల అంతా అన్ని గుండె కలిపేసేసే పోసామనుకోండి ఏమీ తేడా రాదు. అందులోనూ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళం కదా, మామూలుగా కొత్తగా పెట్టి వాళ్ళైతే అనుకోవచ్చు, కానీ మనము గుండాలన్నీ కూడా కరెక్ట్గా కొలతలుగా పోసుకుని కలుపుకుని పెట్టుకున్నప్పుడు ఏమాత్రం తేడా పడ రాదండి. అందువల్ల ఊరికే ఏంటంటే కలుపుకోవాలి, మొత్తం అంతా కూడా కలుపుకుని చెక్ చేసుకోవాలి, నూనె అది సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. అంటే రెండుగా పెట్టాం కాబట్టి, అదే మొత్తం అంతా ఒకటేలా పెట్టామనుకోండి ఇంకా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. విడివిడిగా వెల్లుల్లిపాయలకు ఒకటి నేను మామూలుగా ఒకటి పెట్టాం కాబట్టి చెక్ చేసుకుంటే ఎందుకన్నా మంచిది. చూసారు కదా, పైనుంచి నూనె పోసేసాను. సూపర్ సూపర్గా కుదిరిందండి, ఎమ్మీగా ఉంది ఆవకాయ. తప్పకుండా ఎవరికైనా కావాలంటే మాత్రం లిమిటెడ్గా ఉంది, తప్పకుండా ట్రై తీసుకోండి. కొంచెంగానే ఉంది, ఇంకా ఆర్డర్పై మాత్రమే పెడతానని తెలుసు కదా మీకు, నేను స్టాక్ ఉంచుకోను. మీరు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఇప్పుడే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి.
ఆవకాయ కలిపేయడం అయిపోయిన తర్వాత ఆ ఖాళీ బేసిన్ని ఏం చేస్తామో మీకు అందరికీ తెలుసు. మా మనవరాలు ఉండేది.
ఒకటి రెండు సార్లు మా మనవరాలు ఉంది ఆవకాయ పెట్టినప్పుడు కలిపినప్పుడు చివర్లో అది టేస్ట్ చూసింది, మీకు తెలుసు మా అమ్మాయిని మా మనవరాలు. సో ఈసారి ఎవ్వరు లేరు, నేనే ఉన్నాను. మా వారి భోజనం కూడా అయిపోయింది. నేనైతే పచ్చళ్ళు చేసేటప్పుడు కలిపేటప్పుడు అన్నం తినకుండానే కలిపేసేసి ఎత్తి పెట్టేసేసుకున్నాక తింటానండి. అది నా అలవాటు. అన్నం తింటే ఇంకా వాటిని ముట్టుకోను నేను. అది ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కూడా నేను ముందే తూకం వేసేసి పక్కన పెట్టేసేసి అప్పుడు తిని చేస్తాను.
సూపర్ ఉందండి. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసింది కదా పక్కా కొలతలతోటి ఎలా పెట్టుకోవాలో. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. 5 గిన్నెల ముక్కలు, ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, 3/4 కప్పు, 3/4 గిన్నె ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం మెంతులు, ఒక చారెడు మెంతులు. మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి, ఇదే కొలత. 100% నాది గ్యారంటీ. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా కూడా బాగుంటుంది. ఇంకా మీరు ఏమన్నా యాడ్ ఆన్ చేసుకోవాలనుకుంటే మీ పెద్దవాళ్ళని బట్టి జీలకర్ర పొడి అది కొంతమంది వేస్తారు, వెల్లుల్లిపాయలు పేస్ట్ వేస్తారు, తెలిసిందే కదా. దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.